అక్కడ ఉండే మనుషులు ఆ టైం ఎవరున్నారు చేస్తారు టైం లైన్ ఏంటి ఇవన్నీ చేస్తారు ఎందుకంటే మనం విస్తృతమైనటువంటి అనుమానాలు మనకు వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ చేస్తారు సో చింతకు ముందు ట్రాక్ కూడా మేము తెలుస్తాం ఇది మన ఏరియాలో ఉన్నది ఒకటి స్టార్టెడ్ ఫ్రమ్ హైదరాబాద్ సో నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి ఇది నల్ల మనకు

కొంతమంది సోషల్ మీడియాలో లేకపోతే మిగిలిన ప్లాట్ఫామ్స్ లో విపరీతంగా మత విద్వేషాలు రెచ్చగొట్టాలి సెంటిమెంట్ ఉంది మత విద్వేషాలు రెచ్చగొట్టాలని చాలా రకాలైనటువంటి పోస్టులు పడుతున్నారు అది చాలా చట్ట వ్యతిరేకమైనటువంటి చర్య ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేస్తున్నాం అలాగే రాజకీయంగా కొంత మైలేజ్ తీసుకోవాలని కొంతమంది దట్ ఈస్ ఆల్సో నాట్ కరెక్ట్ మనందరం కూడా రేపు మంచి రాజమండ్రిలో బతకాలి మంచి ఆంధ్రప్రదేశ్ లో బతకాలి మంచి ఇండియాలో బతకాలి దానికి పోలీస్ మాకున్న శక్తి మేర ఆర్ ట్రైన్ అవర్ లెవెల్ బెస్ట్ మీడియా కూడా చాలా సందర్భాల్లో మాకు సహకారం అందించారు బట్ అందరికీ చేసేది అపీల్ ఒకటే చట్టం కళ్ళు మూసుకొని ఏదో ఏమి అందరూ అందరు మాట్లాడుకుంటూ వీఆర్ హూ ఎవర్ పోస్టెడ్ వాట్ ఇవన్నీ చేస్తాము ఏం జరుగుతుందో కూడా ఎనలైజ్ చేస్తాము దాంట్లో ఎక్కడ డెరగేటరీ కానీ చిన్నది ఉంటే పరమైనటువంటి చర్యలు ఆయనకి ఎందుకంటే అలాంటి ఎలిమెంట్స్ మనం కంట్రోల్ చేయకపోతే మనందరము ఓపెన్ గా డిస్కస్ చేస్తున్నాం ఈరోజు మీ అందరూ అందరికి వాక్ స్వాతంత్రం ఉంది అందరికి అడిగేది ఉంది బట్ ఎక్కడో ఉంటాడు ఆయన ఢిల్లీ అవతల ఉంటాడు ఆయన ఇక్కడ ఒకటి పోస్ట్ చేసి పెడతారు